హాయ్ అండి, గోరుచిక్కుడుకాయ కర్రీ అయితే చేస్తున్నాను. చూడండి, గోరుచిక్కుళ్ళు అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయన్నమాట. కొన్నే ఉన్నాయి, కాకపోతే వన్ కేజీ తెచ్చా, హాఫ్ కేజీ మొన్న వండేసాను. మళ్ళీ ఇప్పుడైతే వండుదామని అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. గోరుచిక్కుళ్ళు చాలామంది కట్ చాక్తో కట్ చేస్తారు కదా, అలా కాకుండా చేత్తో కట్ చేసామనుకోండి, ఇగో ఈ పక్కన ఈ సైడ్ ఎమ్మటి తీగల్లాగా ఉంటాయన్నమాట, అవి వచ్చేస్తాయి అన్నమాట ఇలా. ఓకేనా? అప్పుడు మనకి తినడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది, మంచిగా అనిపిస్తుంది. చేత్తో తీయండి గోరుచిక్కుళ్ళు, చాక్తో కట్ చేయొద్దు, ఓకేనా? ఈ చిన్న టిప్ అన్నమాట మీకోసం. గోరుచిక్కుళ్ళు కొన్నే ఉన్నాయి కాబట్టి నేను వచ్చేసి పెద్ద ఉల్లిపాయ ఒకటి కట్ చేస్తున్నా, పెద్దదన్నమాట, పెద్ద సైజుది కట్ చేస్తున్నా, ఎందుకంటే కర్రీ కొంచెం అందరికీ రావాలి కదా, అందుకనమాట. చూడండి, ఆనియన్స్ అయితే కట్ చేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించేసి మనం స్టవ్ వెలిగించేసి ఆయిల్ అయితే వేసేసుకుందాం. కొంచెమే కాబట్టి మనం కొద్దిగా ఆయిల్ పట్టిద్ది అనమాట. కొంచెం ఆయిల్ ఎక్కువగా తినేవాళ్ళు కొంచెం లైట్గా కొంచెం వేసుకోండి, ఎక్కువగా వద్దు, ఓకేనా? కొంచెం ఆయిల్ వేడెక్కాక ఇందులో కొంచెం జీలకర్ర వేసుకుందాం. జీలకర్ర మనం ప్రతి దాంట్లో వేసుకోవచ్చండి, ఎందుకంటే మన డైజెషన్ ప్రాబ్లం లేకుండా ఉంటుంది ఎవరికైనా సరే. జీలకర్ర చాలా విధాలుగా ఉపయోగపడుతుంది కదా, జీర్ణశక్తిని మెరుగుపరుస్తుంది జీలకర్ర. ప్రతి దాంట్లో జీలకర్ర వేసుకుంటే చాలా మంచిదన్నమాట. స్టీల్ గిన్నె కాబట్టి తొందరగా ఆయిల్ వేడెక్కింది. ఆనియన్స్ వేసుకుందాం. ఆనియన్స్ ఆనియన్స్ వేసుకున్నాక కొంచెం అలా వేడిగా, ఇది హైలోనే పెట్టాను అన్నమాట నేను. మూత వేసుకున్నాక ఇవి కడిగేసుకుందాం, ఓకేనా? దీంట్లోనే పచ్చిమిర్చి కూడా కడిగేసాను అనమాట నేను, కట్ చేసి వేసాను ఇందులోనే. చూడండి, చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఏదైనా సరే కూరగాయలు ఫ్రెష్గా ఉంటేనే తినాలనిపిస్తుంది. నాకైతే కూరగాయలు ఫ్రెష్గా ఉండాలన్నమాట.
గోరుచిక్కుడు కర్రీలో మీరు పాలు పోసి వండండి, ఒకసారి ట్రై చేయండి. మీకు తెలియకపోతే చెప్తున్నాను. గోరుచిక్కుడు కానీ చిక్కుడు కానీ, నెక్స్ట్ బెండకాయ కూర, దొండకాయ కూర, పొట్లకాయ కూర, కాకరకాయ కూర చేసేటప్పుడు మీరు కొన్ని లైట్గా ఉప్పు కారం తగిలిచ్చాక, ఉప్పు కారం వేసాక కొంచెం పాలేయండి. అసలు ఎంత టేస్ట్ ఉంటుందంటే కర్రీ చాలా బాగుంటుంది. సమ్ ఇప్పుడు చలికాలం కాబట్టి పాడవదు పాలు పోసిన. కొంచెం సమ్మర్ టైంలో అయితే కొంచెం మనం పాలు పోసామనుకో కొంచెం మధ్యాహ్నం కల్లా స్మెల్ వస్తుందేమో కర్రీ, కానీ కూలింగ్ దాంట్లో ఉంటే పాలు పోస్తే అస్సలు ఖరాబ్ కాదు. కానీ టేస్టీగా చాలా టేస్టీగా ఉంటుంది. అప్పటికప్పుడు తినడానికి అయితే చాలా బాగుంటుంది అనమాట. మీరు ఒకసారి ట్రై చేయండి. ఈ చిన్న టిప్పు మీకోసం అనమాట. కాకరకాయ కూర, పొట్లకాయ కూర, నెక్స్ట్ గోరుచిక్కుడుకాయ కర్రీ, మన మంచి చిక్కుడు ఉంటుంది కదా ఆ చిక్కుడు, వీటిలలో పాలు పోసి వండండి, చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది అనమాట కర్రీ. ఏంటో మంచి టేస్ట్ వస్తుంది పాలు పోస్తే నిజంగా అండి. మీరు ఒకసారి ట్రై చేయండి, ఓకేనా? ఇది ఇంకొంచెం మగ్గాలన్నమాట, ఆనియన్స్ మగ్గాలి. మార్నింగ్ టిఫిన్ కోసం అయితే నేను ఇడ్లీ చేద్దామని అయితే నానబెట్టేసుకున్నాను. జస్ట్ ఇందాకే నానబెట్టాను అనమాట. ఒక ఫైవ్ అవర్స్ నానితే చాలు. నెక్స్ట్ ఇది వచ్చేసి రవ్వ, రవ్వ కూడా నానబెట్టుకోవాలి శుభ్రంగా. తర్వాత కడుక్కొని మనం మినప్పప్పు మినప్పప్పు మిక్సీ పడతాం కదా, అందులో వేసేసుకోవాలి. మంచిగా నానితే ఇడ్లీ మంచిగా వస్తుంది అనమాట. ఇడ్లీ రవ్వ కూడా మంచిగా నానబెట్టుకోవాలి. మనం మినప్పప్పు కొంతమంది అలా నానబెట్టుకోరు, వేసే ముందు ఇడ్లీ కలిపే ముందు నానబెట్టుకుంటారు. అలా నానబెట్టుకుంటే ఇడ్లీ మంచిగా రాదండి. పప్పు నానబెట్టుకున్నప్పుడే మీరు ఇడ్లీ రవ్వ కూడా నానబెట్టుకోండి. తోటకూర కూడా కట్ చేసి పెట్టుకున్నాను అనమాట, ఎందుకంటే మార్నింగ్ కొంచెం లేట్ అయిపోతుంది. సరే ఉన్నది కదా వాడిపోయిద్ది బయట ఉంటే అని కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇది మగ్గిపోయి ఉంటుంది. ఇప్పుడు గోరుచిక్కులు వేసేద్దాం. దీంట్లో కొంతమంది పల్లి పొడి కూడా వేస్తారండి. పల్లి పొడి వేసినా సూపర్ టేస్ట్గా ఉంటుంది. కొంచెం నువ్వుల పొడి, పల్లి పొడి వేసి కూడా గోరుచిక్కుడుకాయ ఫ్రై కర్రీ చేస్తారు, చాలా చాలా బాగుంటుంది. అట్లా కూడా ట్రై చేయండి. నేనైతే మామూలుగా పాలు పోసి వండుదామని అయితే చేస్తున్నాను అనమాట. ఇప్పుడు మనం తాలింపులో పసుపు వేయకూడదంట, నాకు కూడా ఈ మధ్యలోనే తెలిసింది. మనం కూరగాయలు వేసుకున్న తర్వాత అప్పుడు మనం ఇలా పసుపు వేసుకోవాలి. మీ ఇష్టం అండి, సరిపడినంత పసుపు మీకు తెలుసు కదా, కొంచెం వేసుకోవాలి. నేనైతే పసుపు ఎక్కువగా వాడతాను. మా బాబు అయితే అమ్మ ఎందుకమ్మా అంత పసుపు వేస్తావు కూరలల్లో అని అంటారు, కానీ ఏంటో అట్లా అలవాటు అలవాటు అయిపోయిందనమాట. పసుపు యాంటీబయాటిక్ కదా, చాలా మంచిదని నేను కొంచెం ఎక్కువగా వేస్తానన్నమాట. చూడండి ఎంత మంచి కలర్ఫుల్గా కనిపిస్తుందో కర్రీ.
కొంచెం మగ్గనిద్దాం. గోరుచిక్కుడుకాయలు కొంచెం పచ్చి పచ్చిగా ఎక్కువసేపు మగ్గాల్సి వస్తుంది అనమాట. గోరుచిక్కుళ్ళు చాలాసే చాలా టైం పట్టిద్ది కర్రీ అయితే, ఎందుకంటే ఆ పచ్చిదనం అంతా పోవాలి కదా. ఇందులో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ఒకసారి అల్లం వెల్లుల్లిపాయల పేస్ట్ ఉంటే వేసుకోండి. నెక్స్ట్ మసాలా ఉన్న లాస్ట్కి దించేటప్పుడు వేసుకోండి, చాలా బాగుంటుంది. చూడండి, చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా కర్రీ. తింటే కూడా అలానే ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది స్టీల్ గిన్నె కాబట్టి మనం హైలో పెడితే ఊకనే అడుగంటిపోయిద్ది. జాగ్రత్తగా చూసుకుంటూ మనం వండుకోవాలన్నమాట, తొందరగా కింద మాడిపోయిద్ది అనమాట. ఈ మధ్యలో నేను అసలు రాతండి గిన్నెలు వాడట్లేదు, ఎక్కువగా స్టీల్ గిన్నెలే యూజ్ చేస్తున్నాను అనమాట. చూడండి, అడుగంటనీయకుండా మంచిగా నేను కలుపుకోవటం వల్ల మంచిగా ఏగిపోయాయి. స్టీల్ గిన్నె కాబట్టి ఖచ్చితంగా కొంచెమన్నా అడుగంటిపోయిద్ది అనమాట. మనం ఇందులో వచ్చేసి ఇప్పుడు మనకి దీంట్లో అవసరమైన ఐటెం, ఇందులో దీనికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకుందాం. మీరు ఎంతైతే తింటారో అంత సాల్ట్ వేసేసుకోండి. మేమైతే కొంచెమే తింటామన్నమాట. తర్వాత పచ్చిమిర్చి వేసాం కాబట్టి కొంచెమే కారం వేసుకుందాం, సరేనా? పచ్చిమిర్చి వేసాం కదా కాబట్టి లైట్గానే వేసుకుందాం, కారం ఎక్కువ వద్దు, చాలు. కారం ఎక్కువ కారం ఏమి ఉండదండి, లైట్గానే ఉంటుంది. మీరు ఎక్కువగా కారం తినేటట్టయితే కొంచెం చూసి వేసేసుకోండి అనమాట. దీన్ని మంచిగా ఇట్లా కలబెట్టుకొని కొంచెం మగ్గనిచ్చాక కొంచెం మగ్గనిద్దాం. హైలో పెట్టుకోవద్దు, సిమ్లో పెట్టుకోండి గ్యాసు. సిమ్లో సిమ్ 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 అలా సిమ్లో పెట్టేసుకుందాం. ఇప్పుడు కొంచెం మగ్గింది కదా, ఉప్పు కారం వేసుకాక కొద్దిసేపు మగ్గనిచ్చి ఇందులో ఇప్పుడు పాలు పోసేద్దామండి. ఎక్కువ వద్దు, కొంచెం కర్రీకి తగ్గట్టు ఇలా పాలు పోసుకొని కలుపుకుందాం. ఇప్పుడు ఇది మంచిగా ఉడికిపోయిద్ది అనమాట.
మీరు ఎవరికన్నా ఇలా తెలియకపోతే ఒకసారి ట్రై చేయండి. పిల్లలు పాలు తిని తాగరు కదా, కర్రీస్లో ఇలా వేసుకోండి, విటమిన్స్ వస్తాయి ఖచ్చితంగా. ఇలా ట్రై చేయండి. కర్రీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మీకు పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. టేస్టీగా ఉంటే ఇష్టంగా తింటారు కదా. మన పెద్దవాళ్ళు కూడా ఇలా మంచిగా పాలు పోసుకొని చూడండి ఎలా ఉడుకుతుందో, చాలా బాగుంటుంది అన్నమాట కర్రీ. మీరు ఇలా ట్రై చేయండి ఒకసారి. ఇది మంచిగా దగ్గర పడ్డాక మొత్తం ఆయిల్ తేలాలన్నమాట. ఉడికి ఉడికాక ఇట్లా ఆయిల్ తే తేలుతుంది కదా కర్రీలో, అప్పటిదాకా ఉడికించుకోవాలి. ఉడికించుకొని మనం గ్యాస్ ఆఫ్ చేసుకోవడమే, తినడమే అనమాట. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, చాలా బాగుంది కదా. చూస్తూనే మీకు నోరు ఊరిపోతుందా? బాగుంది. కొద్దిసేపు మూత పెట్టేద్దాం మనం, ఓకేనా? సిమ్లో పెట్టేసి మూత పెట్టేసుకుందాం. Last and final. ఇప్పుడు చూసేద్దాం ఎలా ఉందో కర్రీ. టంటడాయ్. చూడండి ఆయిల్ తేలుతుంది కదా, అలా మొత్తం ఇంకిపోతాయి అన్నమాట పాలు, చక్కగా కర్రీకి పట్టేస్తాయి. ఇలా మంచిగా వేడి వేడి అన్నంలో కర్రీ వేసుకొని తినేసేయండి. వెరీ టేస్టీ అండ్ హెల్దీ కూడా గోరుచిక్కుడుకాయ కర్రీ. మీరు ఇలా పాలతో ట్రై చేయండి. పిల్లలతో సహా పెద్దలతో సహా అందరూ కొంచెం కూడా మిగిలించకుండా తినేస్తారండి. మా మన కర్రీ రెడీ అయిపోయింది. ఎలా ఉంది మొత్తం చూసేసి లైక్ కొట్టండి, సరేనా? Thank you so much.